హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా ఒక క్రికెట్ మ్యాచ్లో ఏదైనా ఒక టీం గెలిచిందంటే ఆ టీంతో పాటు ఆ దేశం, ఆ క్రికెట్ బోర్డు కూడా చాలా చాలా సంతోషంగా ఉంటుందని మనందరికీ తెలిసిందే. కానీ రీసెంట్గా ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా మధ్య జరిగినటువంటి ashes series లో ఆస్ట్రేలియా విజయం సాధించినప్పటికీ ఆ టీంకు చాలా తీరని నష్టమే చేకూరింది. ప్రధానంగా ఈ మ్యాచ్ అనేది 2 రోజుల్లోనే ముగియడం మూలంగా ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డుకు దాదాపుగా 3 మిలియన్ ఆస్ట్రేలియా డాలర్లు నష్టం చేకూరిందని ఆ జట్టు క్రికెట్ బోర్డు ఎక్స్లో పేర్కొన్నది. ప్రధానంగా ఈ టెస్ట్ సిరీస్ అనేది 5 రోజులు జరగాల్సి ఉండగా తొలి రోజే ఇటు ఆస్ట్రేలియా పక్క మిచెల్ స్టార్క్ మరియు అటు ఇంగ్లాండ్ తరపున బెనీ స్టోక్స్ అద్భుతమైన బౌలింగ్తో తొలి రోజే ఏకంగా 19 వికెట్లు పడ్డాయి. ఇక రెండవ రోజు ఇంగ్లాండ్ను 130కే ఆల్అవుట్ చేసినప్పటికీ ఆ తర్వాత travis head వీరోచితమైన అద్భుతమైన బ్యాటింగ్తో ఏకంగా కొన్ని గంటల్లోనే మ్యాచ్ ముగించేశాడు. ప్రధానంగా ఈ ashes series అనేది ప్రస్తుతం ప్రపంచ క్రికెట్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ తర్వాత అత్యధిక మంది వీక్షించే క్రికెట్ మ్యాచ్ ఇది. మరి ఇలాంటి గొప్ప మ్యాచ్కు అక్కడ చాలామంది ముందుగానే టికెట్లు బుక్ చేసుకున్నారు. అందులో భాగంగానే మొదటి 2 రోజుల్లోనే అక్కడ స్టేడియం కెపాసిటీ ఎప్పుడో నిండిపోయింది. ఇక 3-4 రోజులకు కూడా ముందుగానే టికెట్లు బుక్ చేసుకొని దాదాపుగా 2 లక్షల మంది అక్కడ మ్యాచ్ వీక్షించేందుకు రెడీ అయిపోయారు. ఇలాంటి సందర్భంలో ఈ travis head మరియు మిచెల్ స్టార్క్ యొక్క అద్భుతమైన ప్రదర్శన మూలంగా కేవలం మ్యాచ్ 2 రోజుల్లోనే ముగియడం వల్ల వాళ్లకు వాళ్ళ యొక్క డబ్బు అనేది తిరిగి వెనక్కి పంపాల్సి వచ్చింది. ఇందు మూలంగా ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు భారీ మొత్తంలో నగదును కోల్పోవాల్సి వచ్చింది.